అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, రాష్ట్రంలో మరొక ఘోర రైలు ప్రమాదం, పరిస్థితి దారుణం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఢిల్లీ నుంచి ఇస్లాంపూర్ వెళ్తున్న మగధ్ ఎక్స్ప్రెస్ రైలు బాక్సర్లో ఆదివారం ఘోర ప్రమాదం జరిగింది. ఇక రఘునాథ్పూర్, తుడిగజ్ స్టేషన్ల మధ్య అకస్మాత్తుగా కప్లింగ్ తెగిపోవడంతో రైలు రెండు భాగాలుగా విడి విడిపోయింది. ఇక దీని కారణంగా ఇంజిన్ వెనక ఉన్న కొన్ని కోచ్లు మినహా మిగిలిన కోచ్ల కంటే చాలా ముందుకు వెళ్ళిపోయింది. అయితే విషయం తెలుసుకున్న లోకో పైలట్ రైల్వే ఉన్నతాధికారులకు సమాచారం అందించారు. అనంతరం పలువురు ఉన్నతాధికారులు సంఘటనా స్థలానికి చేరుకుని లోపాలను సరిచేసి రైలును ముందుకు పంపేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం జరిగినట్లు సమాచారం లేదు. రైల్వే అధికారులు తెలిపిన వివరాల ప్రకారం బాక్సర్ డిడియు పట్నా రైల్వే స్టేషన్లో ఈ ప్రమాదం జరిగింది. ఆ సమయంలో డౌన్ మగధ్ ఎక్స్ప్రెస్ రఘునాథ్పూర్ స్టేషన్ నుండి తుడిగంజ్ వైపు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగింది. ఈ రైలు తదుపరి స్టాపే పాట్నా. ఈ ప్రమాదం తర్వాత బోగీలో వదిలి వెళ్లిన ప్రయాణికుల్లో భయాందోళన నెలకొంది. ఈ బోగీలు ట్రాక్పై కొంత దూరం పరిగెత్తిన తర్వాత కొంత దూరం ముందుకు ఆగిపోవటం విశేషం. ఇక రైల్వే అధికారులు తెలిపిన వివరాల ప్రకారం rail number two zero eight zero two down Magadh express సరిగ్గా ఉదయం పదకొండు గంటలకు ఎనిమిది నిమిషాల ఆలస్యంతో డూమ్రాన్ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరింది. ఈ రైలు స్టార్ట్ అయిన వెంటనే నిమిషం వ్యవధిలో ఈ ప్రమాదం జరిగింది. ఇంజిన్ ముందు బోగీలను మోస్తూ చాలా దూరం వెళ్ళింది. ఇంజన్ లేకుండానే ట్రాక్పై అర కిలోమీటర్ దూరం పరిగెత్తడంతో వెనక బోగీలు ఆగిపోయాయి. దీంతో రైల్లో కూర్చున్న ప్రయాణికుల్లో అరుపులు వినిపించాయి. సమీపంలో రైల్వే క్రాసింగ్ ఉండడంతో పెద్ద సంఖ్యలో జనం కూడా అక్కడికి చేరుకున్నారు. ఈ ప్రమాదంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకపోవడం విశేషం. ఘటనా స్థలానికి చేరుకున్న జీఆర్పీ, ఆర్పీఎఫ్, స్థానిక పోలీసుల సహాయంతో అందరినీ శాంతింపజేశారు. ఇంతలో రైల్వే ఉన్నతాధికారులు అక్కడికి చేరుకుని కప్లింగ్ మరమ్మతు పనులను ప్రారంభించారు. మరోవైపు ఈ ఘటనపై సమాచారం అందుకున్న రైల్వే మంత్రిత్వ శాఖ ఈ ప్రమాదంపై విచారణ జరిపి విచారణ చేపట్టాలని డివిజనల్ రైల్వే సూపరింటెండెంట్ ఆదేశించింది. ఈ ప్రమాదానికి బాధ్యత, జవాబుదారీతనం నిర్ణయించబడుతుందని మంత్రిత్వ శాఖ పేర్కొంది.